తెలుగు రాష్ట్రాల్లో వరి తరువాత ప్రధాన పంటగా మొక్కజొన్న ప్రాధాన్యం కలిగి ఉంది.
నువ్వు దీంతో తిప్పు,
ఆహార ధాన్యాలలో మొక్కజొన్నకు ముఖ్యమైన స్థానం ఉంది. మొక్కజొన్నను ఆహారంగానే కాక దాణా రూపంలోనూ, పశువులకు మేతగా, వివిధ పరిశ్రమల్లో ముడిసరుకుగా, పేలాలు, తీపి కండె, కాయగూర రకంగా ఉపయోగిస్తారు. ప్రపంచ ఆహారపు అలవాట్లలో మార్పు రావడంతో మొక్కజొన్న వినియోగం బాగా పెరిగింది.
నువ్వు దీంతో తిప్పు,
తక్కువ రోజులలో ఎక్కువ దిగుబడి ఇవ్వటంతో పాటు విస్తృత స్థాయిలో వివిధ అవసరాలకు ఎక్కువ గిరాకీ ఉంటుంది. మొక్కజొన్న పంటను అన్ని కాలాలలో పండిస్తున్నారు. ఈ పంట సాగు లాభసాటిగా ఉంటుంది. రబీలో ఎక్కువగా సాగు చేస్తారు. ఎకరాకు సరాసరి 35 క్వింటాళ్లు దిగుబడి వస్తుంది. ఈ పంటను మాగాణులలో వరి తర్వాత సాగు చేయటం ప్రత్యేకత.
నువ్వు దీంతో తిప్పు,
ఖరీఫ్తో పోలిస్తే రబీలో చీడపీడల ఉధృతి తక్కువగా ఉండి దిగుబడి ఎక్కువగా ఉండటమే కాకుండా ధాన్యానికి మార్కెట్ ధర నిలకడగా ఉంటుంది. ఈ పంట సాగులో సమస్యలు తెలుసుకుని వాటిని అధిగమించి ఉత్పత్తి మరియు ఉత్పాదకతను పెంచుకుని ఉత్పత్తి సాంకేతికతను విస్తరింపచేయటం ద్వారా రైతుల సామాజిక, ఆర్థిక అభివృద్ధి మాత్రమే కాకుండా గ్రామీణ ప్రాంతాల సర్వతోముఖాభివృద్ధి జరుగుతుంది.
నువ్వు దీంతో తిప్పు.
నా పేరు దేవేందర్ రెడ్డి, antampalli గ్రామం మాది, బిక్కూరు మండలం antampalli గ్రామం. నాకు విస్తీర్ణం 4 ఎకరాలు ఉంది ల్యాండ్. మొక్కజొన్న నేను ఒక 4 ఎకరాలు, 3.5, 3 ఎకరాలు మొక్కజొన్న పెట్టిన. 3 ఎకరాల మొక్కజొన్న పెడితే ఇప్పుడు నేను అడ్వాంటా 741 వెరైటీ పెట్టిన.
ఏం వెరైటీ?
అడ్వాంటా 741 వెరైటీ పెట్టిన. ఆ సీడ్ ఏమవుతుందంటే ఇంతకుముందు బాగానే వచ్చింది, ఇప్పుడు వచ్చేసరికి ఏముంది, ఆ సీడుకు నాలుగు నాలుగు మొలకలు పిలకలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏముందంటే మనకు నష్టం ఉంది. అది
పిలకలు వస్తే ఎక్కువ మొక్కలు వస్తే దిగుబడి ఎక్కువ రాదా?
రాదు. ఆ పిలక అనేది అసలు ఎందుకు ఫస్ట్ వచ్చిన ఎందుకు చాలా బాగుంటుంది, దీనికి వచ్చే వరకల్లా పిలకలు వస్తున్నాయి. ఆ పిలకలు నీకు చూపిస్తాయి, ఇక్కడ లోపల ఉంది. అది చూపిస్తే ఎందుకంటే మనకు క్రాప్ ఈల్డింగ్ పడిపోతుంది. చాలా బాగానే ఉంది, పర్లేదు. మక్కకు వచ్చే వరకల్లా మక్క పంట బాగానే ఉంది, ఇప్పటికైతే మనకు పర్లేదు, మంచిగా వచ్చింది.
ఇప్పుడు ఎకరానికి మీరు ఎంత పెట్టుబడి అవుతుంది దీనికి ఇప్పుడు మీరు పెట్టడానికి?
ఎకరానికి ఇప్పుడు దాదాపు మనకు బాగానే అవుతుంది సార్. ఏముందంటే ఇప్పుడు నేను దుక్కి దున్నాలి, దున్ని చేసిన ట్రాక్టర్కు 10, 15, 10,000 ఖర్చు. మరి ఎందుకంటే ఫర్టిలైజర్ ఇది అడుగు మసాలాకు ఒక 3 బస్తాలు, అదొక 4,000 రూపాయలు. అంతా కలుపు బిలుపు పురుగు మందు కొట్టే వరకల్లా మనకు అవుతుంది ఒక 40,000 పెట్టుబడి అవుతుంది.
40,000 పెట్టుబడి అవుతుంది.
40,000 పెట్టుబడి అవుతుంది.
మళ్ళీ దీనికి మళ్ళీ తెంపడానికి తర్వాత కూలీలకు
తెంపేటప్పుడు మన కూలీలకు ఏమైందంటే అప్పుడు 10,000 అవుతుంది.
పట్టి మరి పోస్ట్ చేసే వరకు పట్టి వరకు 15,000 పక్క 15,000 అవుతాయి. అప్పుడు అమ్మకానికి దీన్ని కొట్టేస్తాం ఇక, అల్లనే ఇది దమ్ము చేసేస్తాం ఇక.
ఇది కాయ అయిపోయినాక దీన్ని ఏం చేస్తారు? దమ్ చేస్తారా, కాలు పెడతారా?
లేకపోతే కలబెడతాం.
వరిగడ్డిలాగా కాలు పెడతారా? కాలు పెడితే నష్టం కాదా?
అది మనకు ఫాయిదా లేదు సార్. మనకు పశువులు ఉంటేనేమో మేయగలుగుతాయి, పశువులు లేవు కాబట్టి ఇప్పుడు దానికి మనకు ఇప్పుడు దీన్ని తీసి ఇంకో పంట పెట్టగలుగుతాం కదా.
అవును అవును.
పంట కొట్టేదంటే ఇప్పుడు ఈ చెత్త ఇదంతా పోతే మనం దున్నుకోవచ్చు అని ఇవ్వచ్చు, ఆ లెక్కలు ఉంటుంది.
ఇప్పుడు ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది?
ఎకరాకు యాక్చువల్గా సార్ 30 క్వింటల్ పక్కా సార్. 30 క్వింటల్ వస్తుంది. 30 క్వింటల్ వస్తే మనకు కాడికి అవుతుంది. మనకి ఏం కావాలంటే 40 క్వింటల్ రావాలి. 35 వచ్చినా పర్లేదు, కానీ ఇప్పటికైతే నాకు 35, 38 క్వింటల్ వచ్చినాయి నాకు. ఈసారి ఏముందంటే కొద్దిగా వెరైటీ ప్రాబ్లం ఉంది, ఇది ఆ పిలకలు వచ్చి ప్రాబ్లం ఉంది. అట్లా అట్లా కొద్దిగా దిగుబడి తగ్గుతుంది అని అనుకుంటున్నా.
మరి మార్కెటింగ్ మీది ఎట్లా ఉంటుంది?
మార్కెటింగ్ ఇక్కడనే మార్కెటింగ్ బాగానే ఉంటుంది సార్. మనకు క్వింటల్కి వచ్చే వరకల్లా ఇప్పుడు 23, 2400 ఉన్నాయి. మనకు వచ్చే వరకు తగ్గుతుంది, 2000 పక్కు ఉంటుంది.
2000.
గవర్నమెంటే 2200 పెట్టుకుంటుంది కదా, అంటే కొనుగోలు కేంద్రం ఏర్పడేస్తే పోతే 2200 కాదు, లేకపోతే 2000, 2100 పోతుంది.
బయట మీరు ఇచ్చేస్తారు.
వేరే దళారులు వచ్చుకుంటారు.
ఇప్పుడు ఇది స్వీట్ కార్నా మామూలు రెగ్యులర్?
మామూలుది కాదు, స్వీట్ corn కాదు, మామూలుది ఇది.
మామూలు.
sweet corn కాదు, మామూలుది. ఎందుకంటే మనము ఇక ఇది maize ఇది ఎందుకంటే కోళ్ళ ఫరాలకు బిస్కెట్లు అది మనం మొలిచి పుతం చేసి
ఇది మనం మామూలు తినే కంకే కదా.
తినేది కాల్చుకొని తినచ్చు, అన్నీ చేయొచ్చు దీన్ని.
అదే
తెగుళ్ళు ఎట్లాంటివి వస్తాయి?
దీనికి తెగులు ఎట్లా వస్తుంది?
దీనికి తెగులు చాలా ప్రాబ్లం ఉంది సార్ దీనికి.
ఇది అసలు ఎన్ని నెలల పంట ఇది?
ఇది కరెక్ట్ మనకు 120 రోజుల పంట.
120 రోజులు.
120 రోజులు అంటే ఇప్పుడు తడి కింద మీద కొద్దిగా 5-10 రోజులు ఎక్కువనే అవుతుంది. దీనికి వచ్చేసరికి ఫస్ట్ మనం మొలక పెట్టి నుంచి సార్ పురుగులు చాలా ఇది దాన్ని కత్తెర పురుగు అనేది ఒకటి ఉన్నది. ఆ కత్తెర పురుగు ఫస్ట్ గింత కాగానే ఒక మందు కొట్టాలి, తడి వారకంగా కొట్టాలి. మళ్ళా తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ గింత ఎత్తైనా మళ్ళీ పురుగు ఉంటుంది, మళ్ళీ లోపల మెల్లగా పట్టుకుంటూ పోవాలి. దానికి ఒక 2-2 వేలు 4,000 ఖర్చు వస్తుంది. ఇక మంచిగా కొట్టినామనుకో రెండోసారి దాడు, ఇక లేబర్ కొద్ది రామాం కొడితే మూడోసారి కొడితే ఈ పూర్తిగా వస్తుంది సార్. మూడోసారి మందులు కొట్టినాం, పురుగు మందు. దీనికి పక్కాకు కత్తెర పురుగుతో ప్రాబ్లం బాగుంది.
ఇప్పుడు ఏడాదికి 3 పంటలు వేయచ్చా మరి దీన్ని?
లేదు సార్, 2 పంటలు వేస్తున్నాం ఇక.
అంతే.
వాటర్ పోయే సార్ మళ్ళీ.
ఇది దీనికి వాటర్ ఎంత పడుతుంది? వాటర్
ఇప్పుడు పోతుంది సార్. ఇది నాకు వాటర్ అంటే 2 రోజుల్లో వాడుతుంది. డ్రిప్ అయితే నువ్వు అన్నట్టు మనకు 4 గంటలు ఇచ్చుకుంటే సరిపోతుంది. 4 గంటల షిఫ్ట్ 4 గంటల షిఫ్ట్ 4 గంటల షిఫ్ట్ సరిపోతుంది.
ఎకరాకు 4 గంటలు.
డ్రిప్ కాదు, ఎందుకంటే నేల మీద పార్కం కాబట్టి వేరే మనకు
మీకు నీటి సౌకర్యం ఎట్లా ఉంది ఈ ఊరికి?
ఉన్నది సార్.
కాలువలా లేకపోతే బోరేనా?
ఉన్నది ఇప్పుడు బోరే, కాలువలు లేవు మాకు, కాలువలు లేవు. కాలువ ఉంటే బాగుంది సార్, బోరే మొత్తం చెరువు కూడా
అంటే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి నుంచి ఇటు నుంచి ఏమి
అవన్నీ ఏం లేవు మనకి. ఇంకా మనకు ప్యాకేజీ 22 ప్యాకేజీ వస్తున్నారు కానీ అది రాదు మనకు, అది పోదన్నట్టు కాళేశ్వరం ఉంది.
ఏది కాళేశ్వరం 22?
మన ప్యాకేజీ ఇక్కడ ఉంది సార్ మనది. మనకు వస్తుంది అన్నారు, అది ఎప్పుడు వస్తుంది ఏం తెస్తుంది మనకు తెలియదు కదా అట్లా.
ఇప్పుడైతే బోర్ పార్కం సార్, కరెంటు మీదనే ఆధారపడి పంటలు ఇవి. కరెంటు కింద మీద అయితే కష్టమవుతుంది పంటలు అట్లా. ఇప్పుడు బోరు ఎందుకంటే మే ఏప్రిల్లో తగ్గుతున్నాయి, అది చూసి ముందుగాల పంట మార్పిడి చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఎకరాకు 30 క్వింటాల కంటే ఎక్కువ రానప్పుడు మామూలుగా 30, 35 అంటున్నారు కదా మీరు.
వస్తుంది సార్, 40 క్వింటాలు వస్తుంది.
40 క్వింటాలు అంటే 4 2 8, 80,000. మీకు ఖర్చే 80, 40,000 పైన అవుతున్నది కదా, ఇక మిగిలేదేముంది?
అవు గంతే సార్, 40,000 పోతుంది సార్. అవు గంతే అవుతుంది. ఎంత మిగులుతుంది సార్? ఓ 10 ఎకరాలు వెళ్తే 3 లక్షలు మిగులుతాయి అంతే, అంతకంటే ఎక్కువ మిగిలాయి. ఇక లేబర్ ఛార్జీలు అవన్నీ ఓన్ పెట్టాక అట్లా వస్తాయి. పెద్ద 50,000 లక్ష మిగిలేది ఏం లేవు ఇంట్లో. లాస్ట్ మంచిగా వెళ్తే 40,000 మిగులుతుండొచ్చు అంతే.
40,000 మిగులుతుంది. అది 40 క్వింటాలు వస్తే.
40 క్వింటాలు వస్తే 4 2 8, 8 అంతే.
అదే.
30,000కి ఎక్క మిగిలేదు సార్ అంతే. ఇక దునకాలు ఇవన్నీ ఖర్చులు తీసేస్తే
అంటే మొత్తం ఇదే పంట పెడతారా, మారుస్తుంటారా మీరు?
మారుస్తుంటాం. ఇది మనం ప్యాడి కూడా వేయగలుగుతాం పొలం.
నీళ్ళు మరి బోరు మీద వస్తాయా?
వర్షాకాలం సార్, వర్షాకాలం ప్యాడి.
వర్షాకాలం ప్యాడేస్తారు.
ఇప్పుడు మక్క అట్లా.
అంతర పంటలు ఉంటాయా దీంట్లో విడిగా వేరే పెట్టడానికి మధ్య మధ్యలో ఏముండదా?
లేదు సార్, ఏం లేదు సార్, అంతా ఒకటే పంట ఇది. అంతర పంటలు ఏం లేవు. ఇక తర్వాత అంటే మనకు మంచి వాటర్ ఇస్తే కూరగాయలు అనేది టమాటా ఏదైనా పెట్టుకునేదానికి అవకాశం ఎక్కువ ఉన్నది అన్నట్టు.
ఓకే.
టమాటా
సమస్యలు ఏమైనా ఉంటాయా? ప్రధాన సమస్యలు.
అసలు మీకు ఉన్న మెయిన్ సమస్యలు ఏంటి దీని మీద?
దీని మీద సార్ ఈ సమస్యలు అంటే ఇదే సార్, కష్టం ఎక్కువ ఉంది, ఫలితం తక్కువ ఉంది. పురుగు చిన్నప్పటి నుంచి పురుగు మందులు కొట్టాలి, పురుగు మందులు కొట్టుకుంటా చేసి ఈ పొజిషన్కి వచ్చినాక మళ్ళీ లేబర్తో కటింగ్ చేయాలి.
మీకు సబ్సిడీలు వస్తున్నాయా?
సబ్సిడీ ఏముంది సార్?
ఏది యూరియా కానీ మిగతా పురుగు మందులు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కదా,
ఏం లేవు, ఏ లేదు. అంటే సబ్సిడీ అంటే అది గవర్నమెంట్ ఇచ్చే రోజు 260 రూపాయలకి, 66 రూపాయలకి యూరియా బస్తా వస్తుంది, దాని యొక్క సబ్సిడీ.
మిగతా సబ్సిడీలు.
ఇప్పుడు డిఏపి వచ్చేవరకల్లా అది 1500 ఉంది, 1350 మన తగ్గించారు, అది కరెక్ట్ వస్తలేదు.
రైతు భరోసా పరిస్థితి ఏంది?
రైతు భరోసా సార్ ఇంతకుముందు బ్రహ్మాండంగా ఉంది, ఆ పెట్టుబడి పైసల కన్నా మంచిగా ఒక 10,000 వస్తే జర వేరుంటుండే.
కనీసం అవును.
ఇప్పుడు అవి లేవు, ఇవి లేవు. ఇప్పుడు రూపాయి ఇన్కమ్ లేకుండా, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ ఉన్నాక చాలా బాగుండే. కేసీఆర్ అయిన నుండి ఈయన రేవంత్ రెడ్డి వచ్చిన వద్దుగా మాకు ఇప్పటికి రైతు బంధు లేదు, ఏది లేదు, ఏం లేదు. ఏం చెప్తాడు ఏం కథను మాకు ఏం అర్థం కాని పరిస్థితి. మొన్న వేస్తా అన్నాడు, 12 గంటలు రాత్రి టక్క టక్క పడతాయి అన్నాడు.
అవును.
తర్వాత మార్చి 31 దాకా 31లో పడతాయి అంటుడు.
ఆ!
అలాగే అవగాహన లేదు ఉన్న పబ్లిక్ నువ్వు ఏడికెళ్ళి ఇది చేస్తారు, వాళ్ళకి ఏంది మాకు అర్థం అవుతుంది. మనకి సీఎం అనే దృష్టిలో ఉన్న వ్యక్తి అని చెప్పిన మాటకు చేసి తీరాలి, ఆయనకు బాధ్యత ఉంది, చేయాలి.
ఆ! హ్మ్.
మళ్ళీ టక్కని అప్పుడు చేసిండు 15 నిమిషాలనే మళ్ళీ మార్చి ఏం చేసిండు, మార్చి 31 వరకు, మార్చి 31 వరకల్లా చేస్తామన్నాడు.
అవును. మండలానికి ఒక ఊరే అన్నాడు. అందరికేస్తామన్నాడు.
ఏం చెప్పిండు సార్, 70 లక్షల మంది రైతులకు రాత్రి 12 తర్వాత, ఈరోజు సండే హాలిడే, 12 తర్వాత టక్కు టక్కు పడతాయి అన్నాడు.
ఆ! అవును.
అవి పోయినాయి, ఇవి పోయినాయి, ఏవి లేవు.
<chuckles>
అవును సార్, మండలానికి ఒక విలేజ్ తీసుకుంటే ఒక విలేజ్ ఓట్లు ఇస్తారా?
ఎన్నాళ్ళయితది?
ఎన్ని నెలలు అవుతాయి, ఎన్ని ఏళ్ళు అవుతాయి?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకపోతే మొన్న నుంచి గట్లనే ఊరుకుంటే గట్లనే అయిపోతుండే.
అవును. ఎట్లాగో 2 సీజన్‌లు వదిలేసిండు కదా.
ఆశ ఎక్కువ అయిపోయింది సార్. 26 జనవరికి నేను వేసేస్తున్నా అంటే అందరికి రైతులకు వేస్తాడు కదా అన్నట్టు అయిపోయింది.
ఇప్పుడు ఇచ్చేది యాసంగికి ఇచ్చినట్ట, వానాకాలానికి ఇస్తున్నట్ట?
యాసంగి సార్ ఇప్పుడు వచ్చేది యాసంగి ఇవ్వక ఇప్పుడు వేయాలి
మరి తుమ్మల నాగేశ్వరరావు వచ్చే సీజన్ దాకా వేసుకుంటూ పోతామని చెప్పిండు.
అంతే. ఇది మళ్ళీ వచ్చే వానాకాలం ఇది వేస్తే కదా మనకి, ఇప్పుడు వేస్తేనేమో వస్తాయని గ్యారంటీ ఉండు, వేస్తాను లేడు కదా.
మొత్తం.
అట్లా ఉంది సార్ పరిస్థితి. గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బంది.
ఈ క్రాప్ ఇన్సూరెన్స్ దీనికి ఉంటుందా?
క్రాప్ ఇన్సూరెన్స్ ఉండే సార్. ఇప్పుడు మన ఇది ఫసల్ బీమా యోజన, మన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉండే, మన గవర్నమెంట్ అప్పుడు పట్టించుకోలేరు, ఇప్పుడు పట్టలేరు.
ఫసల్ బీమా, ప్రధానమంత్రి అంటే దానివల్ల ఉపయోగం లేదంటారు కదా. ఒక మండలం మొత్తాన్ని తీసుకుంటేనే కరువు ప్రాంతం ప్రకటిస్తేనే ఇన్సూరెన్స్ వస్తుంది, లేకపోతే రాదు అంటారు కదా.
ఎందుకు లేదు సార్? అదే సార్ అట్లా వస్తుంది. అప్పుడు గాలి వానలు అప్పుడు వచ్చి మొన్న దాకా మనకి మండలంలో ఒక 2 విలేజ్లు ఇది వడగళ్ళ వాన వచ్చి చాలా నష్టపోయినాం.
ఆ, ఆ,
క్రాప్ కటింగ్కి వచ్చే టైంకు బాగా అంటే ఇదే స్టేజ్లో పోయినసారి మార్చిలో ఫుల్ రాళ్ళు పడ్డాయి, వడగాళ్ళు వాడి చేసిన దానికి నా ప్రాబ్లం బాగా అయిపోయింది, అందరు నష్టపోయినాం.
ఉమ్,
ఇవి విలేజ్ లక్ష్మీపల్లి విలేజ్, చుట్టుపక్కల విలేజ్ ఒక 4 విలేజ్ పోయినాయి. ఇదే బెల్ట్లో కొట్టుకుంటూ పోయింది సేమ్.
ఆ, ఆహా.
దాంట్లో అటువంటి పని చేస్తుండొచ్చేమో అనిపిస్తుంది అన్నట్టు. మనం కట్టేది కొంత అట్లా మనం కట్టే అమౌంట్ కొంతనే కదా సార్, ధైర్యం వేరు ఉంటుంది కదా అట్లా.
అంతే, అప్పుడు ఆ టైంకి వస్తే పనికి. ఉమ్. ఇప్పుడు కోతకు వచ్చినట్టేనా ఈ పంట?
అంటే ఇంకో 1 మంత్ కావాలి సార్.
ఇంకొక 1 మంత్.
ఈ ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఇది కోతకు వస్తుంది. ఇక దప్పల వరకు వస్తూనే ఉంటాయి సార్ అట్లా.
ఆహా.
మరి
ఊళ్ళో రైతు సమన్వయ కమిటీలు ఉంటాయి, దానివల్ల
మీకు ఇప్పుడు రైతు వేదికలు, రైతు అవి పెట్టారు కదా, ఏమైనా పనికొస్తున్నాయి అవి?
రైతు వేదికలకు క్లస్టర్ ఒకటి పెట్టిర్రు మాకు మండల్.
ఆ,
మన క్లస్టర్ వచ్చే వరకు జంగంపల్లికి ఒక 4 విలేజ్లు ఉన్నాయి.
ఆ, ఆ.
antampalli, Lakshmipalli, ఇవన్నీ ఆ 3 విలేజ్లు. ఆ 3 విలేజ్లు ఉన్నాయి. ఆ 3 విలేజ్లలో క్లస్టర్ ఉన్నది. అందులో ఇక మన agriculture ఆఫీసర్ ఉన్నారు.
ఏమైనా వాళ్ళు ఏమైనా మీకు హెల్ప్ చేస్తారా?
వాళ్ళు ఏం చేస్తారు సార్, వాళ్ళు వస్తారు, రాసుకుంటూ పోతురు. సర్వే అన్నారు, సర్వే ఎత్తురు మంచిగానే.
ఆ,
మొన్న ఇవంతా చేసారు అంటే రైతు బంధు అందరికీ ఎత్తామని చేసారు. కొన్ని అంటే వ్యవసాయం ఉన్న భూములే మొత్తం, అంతా పంట పెట్టిన భూములే.
అవును అవును.
ఇక్కడ ఎక్కడైతే గుట్టలు రాళ్ళు రప్పలు ఏం లేవు, ఇక్కడ అన్నీ సాగు భూములే ఉన్నాయి.
ఉమ్,
సరే అన్నిటికీ వేస్తామన్నారు. ఇప్పుడు అన్ని పంట మళ్ళీ యథావిధిగా ఉంది సార్.
అదే.
వర్షాకాలం ఏ లెక్క ఎత్తినామో ఇప్పుడు అట్లే పెట్టినాం.
ఉహుం.
బోర్లు వస్తాయిలే, బోర్లు వస్తున్నాయి. కొద్దిగా ఆలోచన ఏంటంటే మార్చి ఏప్రిల్కి తగ్గుతాయేమో, వర్షాలు తక్కువ పడ్డాయి కదా తగ్గుతాయేమో అని.
మీకు కాళేశ్వరం ఆ 22 ప్యాకేజ్ వస్తే కొంత లాభమేనా?
మస్తు లాభం ఉంటుంది సార్, ఎందుకు ఉండదు సార్.
అవునా?
ఇప్పుడు మన ఇప్పుడు బ్యాక్ వాడు చెరుకుంటారని నింపుకుంటూ పోతారు.
అవును
ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు సరే ఇప్పుడు గజ్వేల్ పోతే ఎంత ప్రమాణం ఉంది సార్, అవి దుబ్బలు. ఆ దుబ్బలో పోతే పంట పండిన భూములు అప్పట్లో పాపలు.
అవును.
ఇప్పుడు పోతే ఏడ చూసినా చెరుకుంటలు ఫుల్ అవుతున్నాయి, బోల్రు ఆ పంటలు బాగా తీస్తున్నారు. కానీ అదొకటి మంచి, అది బాగా అయింది సార్, మంచిగా ఉంది ఆ ప్లాన్ కరెక్టే.
వాళ్ళు అక్కడి నుంచే చేద్దాం అనుకున్నారు కదా, మల్లన్న సాగర్ నుంచి. ఉమ్, ఉమ్.
పడుతుండే టైం పడుతుండొచ్చు, డబ్బు ఖర్చు కావచ్చు, కానీ వీళ్ళు పట్టించుకోరు, పట్టించుకుంటారు.
వీళ్ళు అసలు దాన్ని పట్టించుకోవట్లేదు కదా. ఉమ్, ఉమ్.
ఇక పట్టించుకుంటే రైతు కన్నా ఇది ఒకటి ఇప్పుడు 7,500 వేస్తున్నాడు, 7,500 6,000కి వచ్చిండు. 6,000 నుంచి వేస్తే అయిపోగా సార్.
అవును.
మొన్న వేస్తున్నాడు, రాత్రి 12:30 పడితే అన్నాడు, లాస్ట్కి వచ్చేవరకల్లా మార్చి 31 అన్నాడు.
ఆ.
యువ రైతులకు మీరు.
ఇప్పుడున్న రైతులు ఏంది, వ్యవసాయం లాభదాయకమేనా ఇప్పుడు వ్యవసాయం చేస్తే?
అవును సార్, ఇక ఉన్నది. ఎందుకంటే ఖర్చు లేబర్ ఛార్జీలు ఎక్కువైనాయి.
ఉమ్,
ఒక ఆడి మనిషికి వచ్చే కూలి 600, 300, మగ మనిషికి 600 ఇట్లా పెట్టుకుంటూ పోతే కొద్దిగా మనం వేసుకున్నాం అనుకో కొద్దిగా మిగులుతాయి సార్ అంతే.
ఉమ్,
ఎంత చేసినా తిరిగి చేసి తిరిగే కాదు, ఇప్పుడు మనం చేసుకుంటే బాగుంటుంది కొంచెం.
అవును అవును.
అట్లా అన్నిటి లేబర్ అంటే మనకి ఏం మిగులుతుంది సార్? 10,000 కూడా మిగిలాయి, 10,000 మిగులుతాయి ఎకరాలు.
అదే
అట్లా పెద్ద పైసలు లక్షలలో వచ్చే పెట్టుబడి ఇది మనకు లాభదాయకం ఏం కాదు సార్ వ్యవసాయం.
అంటే వేరే ఉద్యోగాలతో పోలిస్తే, ఉపాధితో పోలిస్తే వ్యవసాయం చేసుకుంటే ఇప్పుడు లాభదాయకమేనా?
ఉమ్.
వ్యవసాయం ఇక మనకి ఎందుకంటే మనకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగానికి మీద మనం వేస్ట్ ఈడ.
మక్క మక్క ఎంతవరకు ఉపయోగపడుతుందా లేదా?
మక్క వచ్చేవరకు ఇప్పుడు చెప్పినా సార్, ఇది 35 క్వింటాలు అనుకో లాస్ట్,
ఉమ్.
అవును,
మంచిగా అయితే 40 క్వింటాలు, 35 క్వింటాలు దాటుతుంది, ఓపర్ 40 క్వింటాలు వస్తుంది.
35 అయితే గ్యారంటీ
35 గ్యారంటీ సార్. అట్లా అంత ఖర్చు పోను మనకు మిగిలేదు ఒక 20,000 మిగులుతాయి అంతే.
అంతే.
ఒక 10 ఎకరాలు అయితే ఒక 2 లక్షలు.
అంతే. 2 సీజన్లు అంటే 20,000 చొప్పున ఒక 2 లక్షల కంటే ఎక్కువ రావు. ఏం సరిపోతుంది?
ఏమిటి సార్ ఇక అది ఇక చేయాలి తప్పదు కదా ఇక.
అంతే.
అంతే. వ్యవసాయంలో పెద్ద ఇన్కమ్ ఏం లేదు సార్ చాలా. ఇప్పుడు ట్రాక్టర్కి వచ్చేవరకు 1300, కల్టివేట్ 1400.
మీకు విత్తనాలు మరి ఎట్లా ఉంటుంది?
ఈ సీడు ఇక అది ఇది పెస్టిసైడ్లో కొనుక్కొస్తాం. అవి వచ్చేసరి సార్ ఇప్పుడు అడ్వాంటా బ్యాగ్ ఒకటి 2200, 1800 నుంచి 2200 ఇట్లా స్కాటేజ్లా అట్లా.
అవును. ఎకరానికి ఎన్ని బస్తాలు ఇస్తారు? ఎక్క బ్యాగులు?
ఎకరానికి వచ్చేవరకులా మూడు బ్యాగులు మస్తు అవుతాయి సార్. అంటే మంచిగా అవుతాయి.
ఎన్ని కేజీలు?
అది 4 కిలోలు బస్తా ఒకటి. రెండు వాళ్ళం చెప్తారు కానీ మనం జర మంచి దగ్గర దగ్గర పెట్టుకుంటే మంచిగా ఇది అవుతుంది. 2.5 బస్తాలు పక్కా పడతాయి.
మళ్ళీ ఒకసారి మీ పేరు, తాలూకా, ఊరు, గ్రామం పేరు చెప్పండి మళ్ళీ.
నా పేరు దేవేందర్ రెడ్డి, మాది antampalli గ్రామం, Bichur mandal, Kamareddy district.
Kamareddy district. Thank you, thank you very
Thank you,
Okay sir.
much అండి.
thank you.
A.